క్వారీకి రమ్మన్నారు, దానికి ఏమైనా మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను చూసా నేను చూసా అప్పటికి నేను అదంతా నువ్వు నాకు చెప్పలే, నేను చూసా. ఆయన చెప్పేది ఏంటంటే నేను అవినీతికి పాల్పడింది వాస్తవమే, కాబట్టి నా దగ్గరికి రండి మీరు అవినీతికి, కానీ ఆ అవినీతికి ముందు మీ అవినీతి అని అంటున్నాడు ఆయన. మేము అడిగేది ఏంటంటే నువ్వు ఏమి గాడిదలు గాయటంలే, నువ్వు ఉండేది శాసనసభ్యుడిగా, జరిగినటువంటి అవినీతి ఏదన్నా ఉంటే నువ్వు బయట నిగ్గు తెలిసి నీ అధికారం ఉంది కాబట్టి కాబట్టి చేతకాని మాటలు మాట్లాడడంలోనే నేను అవినీతికి పాల్పడ్డానని చెప్పకనే చెప్పింది ఆయన. ఆడకరా ఏడకరా ఏడకరా కాదు, నువ్వు రమ్మన్న దగ్గరికి కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి లేదని చూపించు. ఆ తర్వాత ఏడకో తీసిపోయి నీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వు విచారణ చేయించు. అది చేతకాక ఏదో ఒకటి మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడానికి ఆడకబో ఏడకబో, నువ్వు బొమ్మన దగ్గరికి పోవడానికి, నువ్వు చెప్పినటువంటి మాట్లాడడానికి లేం మేము. మాకేం చేయాలో మాకు తెలుసు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాడు ఆడకపో ఏడకపో ఏడదూరు ఆడదూరు అంటే ఆడగాడు ఉండేది మేము. మాకు తెలుసు ఏం చేయాలనేటువంటిది. మేము అంత జూనియర్లం కాదు, సీనియర్లమే. ఆయనేం మాకు సూచనలు సలహాలు ఇవ్వలే, ఆయన ఇష్టం వచ్చినటువంటిది ఆయన చేసుకోవచ్చు. మేమేం చేయాలనేటువంటిది తెలుసు, మేము చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యం మాకుండే. ఆయన రమ్మను ఈయన రమ్మను పడలే. పోలీసులు మమ్మల్ని మామూలుగా మాకు పోలీసులు అవసరంలే, పోగలిగితే పోతాం, లేకపోతే వెనక్కి వస్తాం. మీరు ఎవరు అడ్డపడబాకండి, మేము కావలికి పోగలమా అన్నవరకు పోగలమా, మాకు ఆ సత్తా ఉందా లేదా అనేటువంటిది చూపిస్తామని చెప్పి చెప్పి ఛాలెంజ్ విసురుతున్నాం.
సార్ మహబూబ్ సుబానీ విషయం సార్ మహబూబ్ సుబానీ విషయంలో సార్ మహబూబ్ సుబానీ విషయంలో రెండు వేల సార్ రెండు వేల ఒకటిలో మహబూబ్ సుబానీ పెట్టాడు, అనంతర్ దాస్ రెండు వేల ఒకటిలో వచ్చింది. అట్ the same time దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు కూడా దీంట్లో భాగస్థులై ఉన్నారు.
నే నాకు నేను చెప్పేదినపా నేను చెప్పేదినపా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నువ్వేదో ఒక విలేకరులాగా వాళ్ళు అని పార్టీ తరంగా మాట్లాడడం కాదు.
వీళ్ళు మీరు ఏ రకంగా స్పందించబోతున్నారు?
ఈరోజు కొంతమంది కావల్లో పచ్చ చొక్కాలు వేసుకొని ఉంటారు మీడియా, అది పక్కన పెట్టండి. నేను ధైర్యంగా చెప్పేది అధికారం నీ చేతుల్లో ఉంది. ఈరోజు నువ్వు ఎందుకు నీ అధికారంలో చేతులుంటే చవట దద్దమ్మలాగా చేతులు ముడుచు కూర్చున్నావు, నీకు భాగం లేకపోతే. కాబట్టి నీకు భాగస్వామ్యం ఉంది కాబట్టి నువ్వు చేతులు ముడుచు కూర్చున్నావు. వాళ్ళు ఉండారా వీళ్ళు ఉండారు కాదు, నీకు చేతనైతే, నీకు శక్తి ఉంటే, నీకు చావు ఉంటే వాళ్ళు ఎవరో బయటికి ది బయటికి తీయలేనటువంటి అసమర్థుడు నేను తిన్నాను వాళ్ళు తిన్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నావు తప్ప నువ్వు తిన్న మాట వాస్తవమా కాదా? పాపం పేదలు రూపాయి రూపాయి కూడగట్టుకున్నటువంటి పేదల కడుపు కొట్టేటువంటి ఇటువంటి వాళ్ళు శాసనసభ్యులుగా పనికొస్తారా? దాని మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పేటువంటి కారు కోతలన్నిటి మీద విచారణ చేయించి నిజాలు నిగ్గు తేల్చమని నేను డిమాండ్ చేస్తున్నా, ఛాలెంజ్ విసురుతున్నా.